హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో సైట్ ఫ్రెండ్స్. ఈ సైట్ ఎక్కడ ఉందంటే కరెక్ట్గా ఆనంద్ కాంప్లెక్స్ ఉంది కదా, ఆ సరౌండింగ్ ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. మంచి సైటు, 100% కమర్షియల్గా కూడా ఉపయోగపడుతుంది. మీకు కావాలంటే రెసిడెన్షియల్ పర్పస్గా అపార్ట్మెంట్ కట్టుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇది ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ సైటు. దీనికి ఆనుకున్న రోడ్డు అయితే ఒక 50 అడుగుల రోడ్డు. ఇటు side Bhanugudi Anand complex front side main road ఉంది కదా, ఆ రోడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు. తర్వాత బ్యాక్ సైడ్ వైఎస్ఆర్ వారధి అనేసి బ్రిడ్జ్ ఉంది కదా, ఆ రోడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. మంచి primary location, Anand complex surrounding ఏరియాలోనే ఉంది. కొలతలు వచ్చేసరికి 60 × 79, 526 గజాల్లో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. కొలతలు వచ్చేసరికి 60 × 79, 526 గజాల్లో ఈ సైట్ అయితే ఉంది. 100% కమర్షియల్గా ఉపయోగపడుతుంది, ప్లస్ రెసిడెన్షియల్గా అపార్ట్మెంట్ కట్టుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. మీకు ఎలా కావాలంటే అలా కట్టుకోవచ్చు. మంచి ఏరియాలో అయితే ఈ సైట్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఒక గజం 90 లక్ష, సారీ, దీని కాస్ట్ ఒక గజం 90,000 చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. ఒక గజం 90,000 చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు ఖచ్చితంగా.